Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి కొద్దిసేపట్లో అయితే సార్వత్రిక ఎన్నికలు షెడ్యూల్ అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియోలు చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, చాలామంది ప్రపంచమంతా రాష్ట్రం అంతటా వెళ్తుంది. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల కనుక వెళ్ళినట్లు అయితే మనకు మరికొద్ది సేపట్లోనే సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ రిలీజ్. ఇక మనకు సార్వత్రిక ఎన్నికలకు నేటి సాయంత్రం నోటిఫికేషన్ విడుదల కానుంది. ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ ఈ సాయంత్రం మీడియా సమావేశంలో మాట్లాడనున్నారు. దీంతో ఈ రోజే ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తారని ఢిల్లీ నుంచి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. నేడు షెడ్యూల్ విడుదల అయితే రేపటి నుంచి దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలులోకి రానుంది. అయితే రేపటి నుంచి ఎన్నికల కోడ్ విడుదల అయ్యి షెడ్యూల్ విడుదల అయిన విషయం వార్త వచ్చాకనే ఎన్నికల కోడ్ వచ్చాక ఎన్ని దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమలులోకి వస్తుంది. సో వివరాలు చూసుకున్నట్లయితే మరికొద్ది సేపట్లోనే సార్వత్రిక షెడ్యూల్ అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఇక రేపటి నుంచి ఎన్నికల కోడ్ అమలులోకి రానుంది కాబట్టి రేపటి నుంచి ఏ ఎన్నడు ఎన్నికలు అనేది కూడా వివరణ ఇవ్వడం జరుగుతుంది.